ఇది ఉన్నదా లేదా? ఉన్నది కదా, ఉన్నది కదా.
ఏమంటున్నావేమే?
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
దగ్గర రోజులు ఆయన ఎవరు గులగుల పెడుతున్నది ఏందో మళ్ళా?
నిన్ను చూసిన తప్పు అయిపోయిందే, నిన్ను చూసిన తప్పు అయిపోయిందే.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఏముంది? ఏముంది?
మమ్మల్ని పాస్ చేయాలి సార్.
కంట్రీలో ఉన్నావు బేటా.
ఉన్నావా? అలకి వెళ్ళలేదమే.
అలకు వెళ్దామంటే పెండు ఉంటే కదా.
అయ్యో పెండ లేదా? ఏ గొడ్డు కాడు ఉన్నది, వేసుకొచ్చుకోరాదా?
అయ్యో మీరు ఏమన్నా అంటారేమంటే నేసుకొచ్చుకోలేను.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతున్నావు.
వేసుకొచ్చుకుందురా, వాళ్ళేమన్నారు?
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకాడే మత్తా నీ
ఏంటి ఎలా చెప్తున్నా? నా ఇల్లు దాటేసిపోయి పెండు ఉన్నది రాయా అంటే చూపిస్తున్నావు ఇక్కడ వచ్చి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నా ఇష్టం, నువ్వేందనేది?
నాకేసి సాయి పోయి పాది పోయి అని అత్త ఊక ఇంటికి. నీ మనసుకి ఏమనిపిస్తున్నది అంతా?
నేను ఫీల్ అవుతాను.
నేను వెయ్యనేస్తా నేను.
వేసేది నేనే అత్త కట్టబట్టి.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది.
ఏంతకాలం మీకు బగ్గొడుతున్నావు?
నీకేం చేసాను? బరాబర్ ఉరుతా.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
మంచిగా మాట్లాడు కవర్దారు ఊకుండా నేను.
ఏడు చేసేస్తావు? చేసేస్తాడట.
ఏమన్నా ఉత్సాహమైందని రోజు పెడుతున్నది.
ఎంతగా ముసల్దాని మీదకి లొల్లి పెడుతున్నావు? దమ్ముంటే నా దాడికి రా, చూసుకుందాం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
నీవెంత నీ లెక్కెంత నీ మీద కూడా వస్తా.
నా మీద వస్తావే, చూసుకుంటా పోయి నీ లెక్క.
సార్ ఏంటి సార్ అది?
ఏందే నువ్వు నువ్వు నా మీద వచ్చేది ఏందే? నేనే చూసుకున్నా, నువ్వేం చేస్తావు నేనేం చేస్తున్నా?
చూసుకుంటా పోయి, నిన్ను ఎన్నటికైనా చూసుకుంటా అనుకుంటున్నావు గాని.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏందే నువ్వు నన్ను చూసుకున్నా, నేను నిన్ను చూసుకుంటా పో.
మళ్ళా నా దోలికి అత్తిరి ఇక మంచిగా ఉండదు.
ప్లాను.
మిరపకాయలు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
మిరపకాయలు మిరపకాయలు మీ వాడకి మీ ఇంటి కాడికి వచ్చినాయమ్మా, రావాలమ్మా రావాలి. ఇరవై మిరపకాయలు వచ్చినాయమ్మా.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
ఓ మిరపకాయలైనా ఇట్లా ఇట్లా
అత్తునమ్మా, అత్తునా అత్తునా.
మిరపకాయలు ఇట్రా ఇట్రా ఇట్రా.
ఆ అత్తమ్మా అత్త మిరపకాయలు ఇచ్చేస్తా.
రామచంద్ర, ఈడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను.
మిరపకాయలు ఇటు అత్తావా లేదురా నువ్వు?
ఏ ఆగుని, ఎందుకా బాధ నాకు అర్థం.
అత్తునమ్మా అత్తునా, అవుతా కొంచెం ఆగు, అత్తున్నా.
అవురా ముందు అది పిలిచిందా నేను పిలిచిండ్రా?
ఛీ, ఏడకట్టుకు రాకపోయినా అయిపోతుంది. అత్తునమ్మా అత్తునా, ఆగు.
ఏంటన్నా చిరాగ్గా ఉన్నా?
మిరపకాయలు అయ్యి అత్తవా లేదా? ఏడకట్టుకు రాకుండా వేయాల నిన్ను.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అత్తున్నావా అత్తున్నా ఆగుర్రి.
ఇలా బండి కావాలంటే నువ్వు ఊకుండా నువ్వుకుండా.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఇక అమ్మ నువ్వు నువ్వు ఇగో నువ్వు నువ్వు ఇక్కడికి వచ్చి కొనుక్కోర్రి మిరపకాయలు. నా తలకాయ తినకుర్రి కొంత రార్రి.
అమ్ముకునేటోళ్ళకి ఇంత పొగరు ఉంటాదిర్రా.
ఇగో అమ్మ ఇదేంటి తెలుసా? ఎర్ర మిరపకాయ అంటారు తెలుసా కదా? ఎర్ర మిరపకాయ అంటే కారం మండుతుంది నోట్లో ఎత్తే అట్లుంటది. చూడుర్రు మీరు చూడుర్రు.
ఏ ఏం మిరపకాయలు ఉన్నాయి ఇవి? ఏం మంచిగా లేవు ఈ కాయలు.
ఏందమ్మా గింత మంచి కాయలు మంచిగా లేవంటావా? అమ్మ నువ్వు చూడమ్మా ఎట్లున్నాయి ఇవి చూడమ్మా.
ఇవి మంచిగా ఉన్నాయి కాయలు, ఎంత కిత్తావు చెప్పు.
అమ్మా నీకే నీ నీకేపే రేటు నాకేప, నాకేపే రేటు నీకేప, ఒకటే రేటుకి ఇస్తా మొత్తం. రెండు వందలకి సంచి తీసుకొని పో.
ఏ నూట యాభై ఇస్తా.
ఏ రెండు వందలకి తీసుకోపో.
నూట యాభై ఇస్తా.
సరే తే అమ్మా ఇటు ఇయ్యి అమ్మా ఇక.
ఇంట్లో పెట్టుకో ఇస్తా.
నాకు కూడా కావాలి మిరపకాయలు మరి.
అమ్మ నువ్వు కా- నేను నీ దగ్గర కదా ముందు వచ్చింది.
కాదు కాదంటున్నాంటే సెరసాన్ని తీసుకుంటాం.
చెడితే ఎట్లా అమ్మా? ఆమె నూట యాభై తీసుకున్నా సంచి మొత్తము.
మేంచు కదా అన్న సెరసాన్ని తీసుకుంటా.
అమ్మ పైన అమ్మా మీ ఎట్లా ఎట్లుంటది అమ్మా పైన?
పోయినా కానీ ఊకుండా నేను. ఊకుండా నువ్వుకుండా.
నీకెందుకు ఇద్దరే సగం నేను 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 పూర్తిగా తీసుకున్నావా మిరపకాయలోడా? నేను ఎయ్యరేస్తా నేను తీసుకున్నావా మిరపకాయలోడా? నేను ఎయ్యరేస్తా నేను.
అమ్మ నేనేమన్నా నన్ను ఎందుకు అంటారు? తీసుకో అమ్మా నువ్వన్నా తీసుకో, నూట యాభై పైసలు తీసుకో, ఇంట్లో పెడుతున్నా పా నడు.
ఏ మిరపకాయలు ఆగుతావా నువ్వు ఇచ్చివా?
అమ్మా ఆమెకు పోయినాయి అమ్మా.
ఆమె కోతని నువ్వుకుండా అవునా?
తీసుకుని మిరపకాయ నా ఏం పడవాడు ఎవరు మిరపకాయలోడా ఇంట్లో పెడతావా పెట్టవా?
పెడతా అమ్మా, నువ్వే తీసుకున్నావు అంటున్నావు కదా.
అరే నువ్వు ఆగు.
అగో అమ్మ నేనే అమ్మా నేను ఎట్లా అవుదామ్మా ఆమె
ఆగకుండా ఊకుండా నేను ఈ ఆడ కట్టుకో రాకపోవా.
తీసుకుని మిరపకాయలకు నా ఏం పడవాడేమే నువ్వు?
నీ ఎంబడ పడ్డా నేను చూగా చూసిన ముందుకు ముందు.
ముందు తీసుకోలేదు నువ్వు, వెనకెళ్ళి నేను కొనుక్కున్నాక నువ్వు ఏం పడవాడ్డావు?
ఏంటిది నువ్వే పడవడం? అరే మిరపకాయలు ఆగు నువ్వు.
నేను ఆగమ్మా ఆమె తీసుకో.
ఆగకపోతే ఊకుండా నేను ఈ ఆడ
పైసలు ఇయ్యరా మన ఇంటికాడ పెడతా.
మిరపకాయలు తీసుకొని అడ్డమడ్డ మత్తున్నావు నువ్వు. సంగతి ఏంటి నీది?
ఏంటంటే ఈ సంగతి ఏంటంటే నేను తీసుకున్నా కాడికి నువ్వు అడ్డం
నేను తీసుకున్నాక ఆగుబుద్ధి అవుతుందా నీకు?
నేను మొదలు తీసుకున్న దానికి నువ్వు అడ్డం వచ్చి మరిగిపోయినావు. నేను తీసుకున్నా ఏందే నువ్వు?
ఎన్నటికైనా చూసుకుంటే ఏమనుకుంటున్నావు నువ్వు?
అబ్బా మస్తు చేసుకుంటా తీన సంగతి
అనుకుంటున్నావు నీకు పెద్ద మనుషులలో ఇల్లు తాగు.
అంటే నువ్వు పిలిపించే నేనే పిలిపిస్తా. నేను తీసుకుని మిరపకాయలకు నువ్వు అడ్డం వచ్చినావు.
చెప్పు అశోక్, నేను మళ్ళీ చేస్తా, పంచాయతీకి వచ్చిన.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడు?
అయ్యా సాగర్ అయ్యా, నా పంచాయతీ నువ్వే తెంపాలా?
ఓకే అక్క, ఓకే ఓకే.
చిన్న భాషకు చెప్పు.
భూమక్క ఏమైంది?
మిరపకాయలు కొన్న కాడ లాగనిత్తలేదు, నల్ల కాడ నీళ్లు పట్టుకున్నా లాగనిత్తలేదు. మరి లింగక్క ఏం సంగతో చెప్పు నాకు.
ఎందుకు?
సంజీవ్ బిడ్డ ఇంటికెళ్ళైనాయి, నాకు పూలకు బొక్క పడ్డది, నన్నే చూస్తున్నది ఊకే నేను తినంగా. సంజీవ్ బిడ్డ ఇంటికెళ్ళైనాయి, నాకు పూలకు బొక్క పడ్డది, నన్నే చూస్తున్నది ఊకే నేను తినంగా.
సరే భూమక్క, సరే సరే, లింగక్క ఉన్నది కదా, అడుగుదాం ఆగు, సరేనా?
మొన్న యాగనీయలేదు ఖబర్దారు ఇయ్యాల ఆడికైతే ఆడికాయ ఊకుండా నేను.
ఏకా ఏమైంది? ఉదా నేను మాట్లాడదు కదా.
అదేంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
మొన్న పంచాయతీ అయితే మొన్న యాగనీయలేదు, మరి ఇప్పుడు అయింది.
లింగక్క నువ్వెందుకు అన్నావు మిరపకాయల కాడ ఎందుకు లొల్లి పెట్టినావు నువ్వు భూమక్క మీదకి?
సార్ ఏంటి సార్ అది?
కాదుతమ్మా, రెండు వందల పది రూపాయల చొప్పున నేను కొన్నా, రెండు వందల ముప్పై పెట్టి అది కొన్నది. దాని సంగతి ఏంది మరి? దానికి కాదా పించినట్టు నాకు కాదా పించినట్టు ఇరవై రూపాయలు ఇంటికి ఎక్క పెట్టుడు.
రాగడి మిరపకాయలు అది కొన్నది, ఊళ్ళో మిరపకాయలు నేను కొన్నా.
లింగక్క నీళ్ళకడ నల్లకడ ఎందుకు లొల్లి పెట్టినావు?
కాదుతమ్మా, నల్ల కాడ అంటే లొల్లి అంటున్నంటే జాలి పట్టి పట్టుకోయమంట అని చెప్పిన, అందుకొరక ఆ లొల్లికి ఇదైతున్నది.
జాలి పెడతా, జాలి గుళ్ళ పెడతా, దానికి ఏం అవసరం నీళ్ళతో?
అక్క ఇప్పుడు ఎండాకాలం, నీళ్లు ఎంత తాగితే అంత మంచిది. నీళ్లు ఫిల్టర్ చేసుకొని తాగడమే కరెక్టు, సరేనా? ఇవిట్లకు కూడా ఇక్కడ దాకా వచ్చి చిన్న చిన్న వీటిలకు మీరు ఇద్దరు మళ్ళీ పొద్దులేస్తే ముఖం చూసుకుంటారు. లింగక్క దగ్గర నువ్వు పోతావు ఆకేసిమని, లింగక్క నీ దగ్గరికి వస్తా ఆకేసిమని, ఇట్లా నాకు గిసుండే ఇట్లా పెట్టుకోవద్దు, సరేనా? నీళ్ళు ఎక్కువ తాగు, ఫిల్టర్ వేసుకుని తాగు.
నాకు బొక్కలు పడ్డాయి.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
అవి బొక్కలు కావు పూలుకు బొక్కలు, ఈ బొక్కలు కావు పూలుకు బొక్కలు.
పూలుకు బొక్కలు పడ్డాయి నాకు, పూలుకు బొక్కలు పడ్డాయి నీకు, మొత్తం పెత్తటిగా పడ్డాయి.
భూమక్క, లింగక్క, నేను మొన్న వెంకట్రావుపేట పోయినా భోజనం. నీకు బొక్కలు పడ్డాయి ఓకే, నీకు మెత్తడి పడ్డాయి ఓకే, కానీ నేను వట్టి బోటితో తినచ్చినా కదా. భోజనాల కాడ బొక్కలు మెత్తడి కాదు, చుట్టం కలిసినామా లేదా, చుట్టం కలిసినామా లేదా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
సరేనా?
లైక్ చెయ్యాలా?
షేర్ చెయ్యుండ్రి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్క భూమక్క, ఎల్లుండి ఆదివారం ఇలా మటన్ తెచ్చుకుందాం, రొట్టెలు చేసుకుందాం, తిందాం.
తిందాం మంచిగా. ఓకే.